This is Doctor Pooja working at CellHealth. ఇవాళ మన దగ్గర లలిత కుమారి గారు అనే పేషెంట్ ఉన్నారు. ఈవిడ మన CellHealth క్లినిక్కి మే నెలలో విజిట్ చేయడం అనేది జరిగింది. అప్పుడు ఆవిడ sugar, థైరాయిడ్ ఇంకా యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయని డైట్ చేయడానికి మన సెంటర్కి అయితే వచ్చారు. మన సెంటర్కి వచ్చినప్పుడు మనం కొన్ని టెస్టులు పెట్టడం అనేది జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్స్లో భాగంగా మనం అబ్డమెన్ స్కాన్ అనేది పెట్టాము. సో అల్ట్రాసౌండ్లో మనకి ఓవరీస్ దగ్గర ఒక గడ్డ అనేది కనిపించింది. అది బినైన్ అనే వచ్చింది. బట్ అయినా కూడా మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కోసం పంపించాము. అప్పుడు పెట్ సిటీలో ఆవిడకి క్యాన్సర్ ఉందని చెప్పి తెలిసింది. ఆ క్యాన్సర్ మొదటిగా లంగ్ దగ్గర ఉందని తెలిసింది. సో దానికోసం అండ్ sugar, బీపీ ఇవన్నీ తగ్గించుకోవడం కోసం, అలాగే క్యాన్సర్ని తగ్గించుకోవడం కోసం ఆవిడ పది నెలలు డైట్ అనేది చేయడం జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది, ఆవిడ ఎలా తగ్గించుకున్నారు అనేది ఆవిడ మాటల్లోనే విందాం.
నమస్తే అండి. యూరిక్ యాసిడ్ కంట్రోల్ లేదని చెప్పేసి CellHealth మెడిసిన్ వాడదామని చెప్పేసి వచ్చాను. తొమ్మిది నెలల వరకు ఎటువంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుకోకుండా ఈ డైట్ని కంటిన్యూ చేసాము. ఫస్ట్ మూడు నెలల్లోనే నాకు కిడ్నీ స్టోన్ ఉండేది. కిడ్నీ స్టోను, యూరిక్ యాసిడ్ అన్నీ తగ్గిపోయినాయి.
ఓవర్
అబ్డామిన్లో ఓవరీలో సిస్ట్ తగ్గిపోయింది మెయిన్ మూడు నెలల్లోనే. యూరిక్ యాసిడ్ కంట్రోల్ అయిపోయింది, sugar దాదాపు కంట్రోల్ అయిపోయింది, ఓవరీలో సిస్టులు ఇవన్నీ మూడు నెలల్లోనే తగ్గిపోయినాయి. నేను డిసెంబర్లో కొంచెం డైట్ సరిగ్గా చేయకపోవటం మూలంగా, సప్లిమెంట్లు సరిగ్గా వేసుకోకపోవటం మూలంగా కొంచెం అనేది క్యాన్సర్ లెవెల్ కొంచెం పెరగడం మూలంగా మేము ఇంగ్లీష్ మెడిసిన్స్కి వెళ్ళాల్సి వచ్చింది. నాలుగు కీమోలు తీసుకున్నాము. దాంతోపాటు డైట్ కూడా బాగా కంట్రోల్గా చేశాము. కీమోలు తీసుకోవడం మూలంగా డైట్ బాగా నేను ఫాలో అవటం మూలంగా నాతో పాటు కీమోలు చేసుకున్న వాళ్ళకంటే నేను ఎక్కువ యాక్టివ్గా ఉన్నాను. నాకు ఎటువంటి కీమోల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ పెద్దగా ఏం లేవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.
అది ఇది వరకు ఫస్ట్లో కొంత వామిటింగ్స్, కొంచెం మోషన్స్ అయినాయి ఫస్ట్ టైం, తర్వాత అస్సలు ఏం లేవు. నన్ను చూసి పేషెంట్ ఎవరని అడుగుతున్నారు, పైగా నేనే పేషెంట్ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక నాలుగు కీమోలు అయిన తర్వాత ఇక రేడియేషన్ అది అంటున్నారు. ఇప్పుడు ఇది అయినాక మూడు సంవత్సరాల పాటు టాబ్లెట్లు వాడాలి.
డైట్ చేయటం మూలంగానే తగ్గింది. డైట్లో మాకు డైట్ను రెండోది కెమో తీసుకున్న రెండు కంటిన్యూ చేయటం మూలంగా మిరాకిల్ మాకు.
డైట్
మరి క్యాన్సర్ అనేది థర్డ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ అని ఇచ్చేసారు. అప్పటికి ఇచ్చిన తర్వాత మనకు తగ్గ క్యాన్సర్ తగ్గడం అనేది డైట్ కంటిన్యూ చేస్తూ మనం కెమో తీసుకోవడం వల్ల తగ్గింది. ఈ రెండు కమ్మ రెండు చేయటం మూలంగా తగ్గుతుందని నా ఉద్దేశం.
చాలా పర్ఫెక్ట్గా చేశాను. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి ఏమన్నారు, ఒకసారి డిస్టర్బ్ అయింది కదా ఒక నెల, డిస్టర్బ్ అవటం వల్ల మళ్ళీ పర్ఫెక్ట్గా చేయమన్నారు. ఈ మూడు నెలల్లో బాగా పర్ఫెక్ట్ చేశాను, బాగా తగ్గిపోయింది. పెట్ స్కాన్ రిపోర్ట్లో బాగా తగ్గిపోయినట్టు చూపించారు. ఇక
కెమో పేషెంట్ కెమోలు ఇచ్చిన వాళ్ళందరికీ జుట్టు ఊడిపోయింది. మాకు మరి ఈ థెరపీ మూలంగా ఏంటంటే జుట్టు ఊడలేవడం కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏం కనపడలేదు. మామూలు నార్మల్ మనిషి ఎట్లా ఉన్నారో అట్లా కంటిన్యూ. అదే కాకుండా ఈ డైట్ మూలంగా ఏంటంటే దీనికంటే ఉత్సాహంగా మంచి ఉత్సాహంగా కూడా ఉంది.
CellHealth మెడిసిన్స్ వాడటం వల్ల నేను ఎటువంటి నీరసం రాలేదు, ఎటువంటి ఇబ్బంది పడలేదు, సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు.
సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మెరాకిల్ ఇది తగ్గడం అనేది మటుకి క్యాన్సర్ తగ్గడం అనేది
మీరైతే కంప్లీట్ హ్యాపీగా ఉన్నారా? డైట్లో ఎలా స్టార్టింగ్లో ఏమైనా ఇబ్బంది ఫీల్ అయ్యారా డైట్ స్టార్ట్ చేసిన
మేము ఖుషి, మామూలు ఖుషి.
అంటే అంతకుముందు పర్సనల్గా ఇంట్లో చేసుకునేదాన్ని, అది అలవాటు ఉంది కాబట్టి ఇది చేయటం అంత కష్టం
ఫస్ట్ మంత్?
అంతకుముందు వీడియోలు చేసి చేసాం ఒక నెల రోజులు.
అనిపించింది. కాకపోతే లాంగ్ టర్మ్ చేయటమే నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. దాదాపు సంవత్సరం అయింది నేను మొదలెట్టి, ఓ పది రోజులు పోతే సంవత్సరం పూర్తవుతుంది.
ఇబ్బంది అన్నా కూడా గివప్ చేయకుండా మీరు కంటిన్యూ చేస్తున్నారు ఎలాగైనా
అది కంట్రోల్ చేసుకోవాలన్న
అది
తగ్గించుకోవాలని.
ఉద్దేశంతో పట్టుదలగా నేను చేసుకొచ్చి ఇప్పుడు దాకా లాక్కొచ్చింది.
లలిత కుమారి గారు మొత్తం పది నెలలు డైట్ చేయడం అనేది జరిగింది. ఆవిడ డైట్ స్టార్ట్ చేసిన వన్ మంత్లోనే ఆవిడకి కిడ్నీలో స్టోన్ ఏదైతే ఉందో అది క్లియర్ అయిపోయింది. అలాగే త్రీ మంత్స్ తర్వాత ఓవరీలో ఉన్న సిస్ట్ అనేది క్లియర్ అయిపోయింది. ఓవరాల్ టెన్ మంత్స్ తర్వాత మనకి పెట్ సిటీలో ఫస్ట్ మనం చేపించినప్పుడు, డైట్ స్టార్ట్ చేయనప్పుడు మనకి పెట్ సిటీ చేపించినప్పుడు ప్రైమరీ సైట్ ఏదైతే ఉందో క్యాన్సర్, అది లంగ్ అనమాట.
డైట్ అండి.
అక్కడ మనకి ఎస్యూవి మ్యాక్స్ అనేది సెవెంటీన్ పాయింట్ టూ ఇచ్చారు. అండ్ మన టెన్ మంత్స్ డైట్ తర్వాత అది ఎస్యూవి మ్యాక్స్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్కి వచ్చింది. అక్కడే కాకుండా మనకి లింఫ్ నోట్స్లో కూడా మన క్యాన్సర్ అనేది ఉండడం జరిగింది. అది S U V max seven point five ఇచ్చారు, ఇప్పుడు టూ పాయింట్ నైన్కి వచ్చేసింది. అండ్ డిసెంబర్లో ఆవిడ కొంచెం డైట్ అనేది అటు ఇటు అవ్వడం అండ్ కొంచెం ఇబ్బంది ఫీల్ అవ్వడం వల్ల మేము ఆవిడకి డైట్తో పాటు కీమో కూడా తీసుకోమని సజెస్ట్ చేయడం జరిగింది. సో డైట్ అండ్ కీమో ప్యారలల్గా తీసుకుంటూ ఆవిడ క్యాన్సర్ని అద్భుతంగా తగ్గించుకున్నారు.